ప్రతిధ్వనికి స్వాగతం. జయహో బీసీ అన్న మాటకు అనుగుణంగా వెనుకబడిన వర్గాలకు మేలు కోసం వడివడిగా అడుగులు వేస్తోంది కూటమి ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా వారి స్థితిగతుల అధ్యయనానికి శ్రీకారం చుట్టనుంది. 139 వరకు ఉపకులాలతో రాష్ట్ర జనాభాలో 50% పైగా ఉన్న వారికి అదే స్థాయిలో అవకాశాలు కల్పించడానికి కార్యాచరణ రూపొందించనున్నారు. మరీ ముఖ్యంగా పేదరికంతో ఇబ్బందుల్లో అట్టడుగు స్థాయిలో ఉన్న వారికి స్వయం ఉపాధి మొదలు పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు కృషి చేయనున్నారు. అందుకోసం బీసీ కులాల వారు ప్రస్తుతం ఉంటున్న వృత్తులు, వారి అవసరాలు ఏంటి, ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే అంశంపై వివరాలు సేకరించనున్నారు. మరి ప్రభుత్వ ఆలోచనలపై అసలు బీసీ వర్గాలు ఏమనుకుంటున్నాయి, ఏం కోరుకుంటున్నాయి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు వీరంకి వెంకట గురుమూర్తి గారు, రాష్ట్ర బీసీ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి, అలాగే కర్రి వేణుమాధవ్ గారు, ఏపీ బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్. గురుమూర్తి గారు, మీతో మొదలెడదాం. సార్, రాష్ట్రంలో 50% పైగా ఉన్న బీసీ జనాభా కోసం కూటమి ప్రభుత్వం కొత్తగా ప్రారంభించనున్న ఈ సమగ్ర సర్వే గురించి మీరు ఏం చెప్తారు? దీని లక్ష్యాలేంటి?
గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో 1,20,000 కోట్ల బీసీ నిధులను దారి మళ్ళిచ్చేశారు. అదేవిధంగా బీసీలకు రావాల్సినటువంటి నిధులు, విధులు, అధికారాలను మొత్తం కూడా దూరం చేశారు. ఆ విధంగా బీసీలని 100 మందిని ఊచకోత కోశారు, బీసీల ఆస్తులు నష్టం చేశారు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఆలోచన చేస్తూ ఉంది, బీసీలను ఒక ఖచ్చితమైనటువంటి ప్రణాళికతో ముందుకెళ్లాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 17/9/2024 తేదీన బీసీ మంత్రివర్యులు సవితమ్మ గారు అందరూ కూడా ఒక రివ్యూ చేయటం జరిగింది. అది ఏదైతే ఆ రివ్యూలో మీటింగ్లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అది ఏంటంటే బీసీల్లో ఉన్నటువంటి కులాలు, కుల వృత్తుల్లో ఎంతమంది ఉండారు, కుల వృత్తులకు సంబంధం లేకుండా ఎంతమంది ఉండారు, పారిశ్రామికవేత్తలు ఎంతమంది ఉండారు, ఇదంతా కూడా ఒక డేటా, సమగ్ర డేటా తీసుకుని ఈ డేటా ద్వారా రాబోయేటువంటి రోజుల్లో నిధుల్ని ఏ విధంగా ఇలా ఖర్చు పెడితే వీళ్ళు అభివృద్ధి చెందుతారు, ఒక సిస్టంలో చేయాలి, పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి. మరి ముఖ్యంగా ఈ గతంలో మరి ఏదైతే మనకి సంచార జాతులు ఉన్నారో అత్యంత వెనుకబడిన కులాలు, ఈ సంచార జాతులు ఎవరైతే ఉన్నారో అంతేకాకుండా వాళ్ళకి పూర్తి స్థాయిలో సబ్సిడీ అంటే లోన్ కూడా తీసుకోకుండా, ఎందుకంటే సంచార జాతులు అంటే వాళ్ళకి బ్యాంక్ వెళ్ళటం తెలియదు, ఎంఆర్ ఆఫీస్ తెలియదు, పంచాయతీ ఆఫీస్ తెలియదు, వాళ్ళు ఎక్కడో వీధుల్లోనో లేకపోతే గ్రామాలమ్మట తిరుగుతూ చిన్న చిన్న వృత్తులు చేసుకుని బతుకుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం పూర్తి స్థాయిలో సబ్సిడీ ఇచ్చారు. ఈ రోజున వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని Indian Council of Social Science Research Centre కావచ్చు, అదేవిధంగా Tata Institute of సోషల్ సైన్స్ కావచ్చు, ఇలాంటి 4 ఇన్స్టిట్యూట్లను తీసుకుని వీళ్ళ ద్వారా మొత్తం కూడా అధ్యయనం చేసి ఈ అధ్యయనం చేసినటువంటి వచ్చిన డేటాని ఒక పల్స్ సర్వే డేటా కావచ్చు, ఈ డేటాతో అనుసంధానం చేసుకుని ఒక సమగ్రమైనటువంటి నివేదికను తయారు చేసి తద్వారా రాబోయేటువంటి రోజుల్లో బీసీలకు ఏదైతే 50% జనాభా ఉండి 139 కులాలు ఉన్నారో వాళ్ళకి ఒక ప్రణాళికాబద్ధంగా వీళ్ళని అభివృద్ధి చేయాలి.
Right Okay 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 sir. Right,
ఎందుకంటే మాటలు చెప్పటం వేరు, అభివృద్ధి చేయటం వేరు. ఇవాళ గతంలో కూడా మనం చూసుకున్నట్టయితే బీసీలకు ఆనాడు తెలుగుదేశం 2014-19 మధ్యన 3 లక్షల మందికి ఆర్థికంగా మనం ఆ రోజున ఆదుకున్నాం.
మళ్ళీ మాట్లాడదాం మూర్తి గారు. రైట్ సార్. వేణుమాధవ్ గారు, అసలు బీసీలకు సంబంధించిన 139 కులాల వారు ప్రస్తుతం అవే వృత్తిలో ఉన్నారంటారా?
రాణి గారు,
వారిని గుర్తించడం ఎలా?
ఈ కూటమి ప్రభుత్వానికి నేను ఒక అభినందనలు తెలియజేస్తా ఉన్నా ముందుగా. ఎందుకంటే 139 కులాలు 56 కార్పొరేషన్లు పెట్టి లాస్ట్ 5 సంవత్సరాలు బీసీ వర్గాలకి మాటల్లో వాటాలు ఇచ్చి చేతల్లో మోసం చేసింది వైసీపీ ప్రభుత్వం. వారు ఎంతో నమ్మకంతో మరి బీసీలు ఎటువైపు ఉంటే రాష్ట్రంలో అధికారం అటువైపే ఉంటుందన్నది కఠిన సత్యం, అందరికీ తెలిసిందే. 54% రాష్ట్రంలో జనాభా ఉన్నటువంటి బీసీలు ఈ రోజున ప్రపంచీకరణ తరువాత ఒక కుర్తీ అప్డేట్ అవుతా వస్తుంది. మనం ప్రతిదీ కూడా పారామీటర్స్తో తీసుకోవాలి. ఇప్పుడు 4 ఇన్స్టిట్యూట్లు ఇప్పుడు రీసెర్చ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందు ఎన్నిక చేసింది అంటేనే ఇది ఒక బీసీలకి అభయం ఇస్తున్నట్టుగా 100 రోజుల్లోపుగా మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే క్షేత్రస్థాయిలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఇప్పటిదాకా బీసీ వృత్తులు చేసేటువంటి వాళ్ళకి ఇప్పుడు మనం ఒక్కొక్క వృత్తిని చూసుకున్నట్లయితే ఆ వృత్తిలో ఉన్నటువంటి ప్రపంచీకరణ తర్వాత యంత్రాలు అనేవి స్టార్ట్ అయినాయి. ఈ యంత్రాలు స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళకి ఆర్థిక పరిపుష్టి ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే మనం ఎక్కడో అనుకుంటాం, మనకు శత్రువులు ఎక్కడో ఉండరు, మన చుట్టూ రోజువారీ వడ్డీలు, కాల్మనీ వ్యాపారస్తులు 10 రూపాయల వడ్డీలు 20 రూపాయలు ఇచ్చి ఈ చిన్న చిత్తగా ఉన్నటువంటి వ్యాపారస్తుల దగ్గర ఆదాయాన్ని తీసుకెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఈ సమాజాన్ని రూపుమాపడం కోసమే ఈ కూటమి ప్రభుత్వం మొత్తం ఈ సర్వేకి ముందు శ్రీకారం చుట్టిందేమోనని నేను భావిస్తా ఉన్నాను.
ఓకే. గురుమూర్తి గారు, ఇప్పటి వరకు బీసీ కులాల జనాభాకు సంబంధించి ఖచ్చితమైన సమాచారం ప్రభుత్వం దగ్గర ఉందా?
ఇంకా ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితులు ఉన్నాయి మేడం.
ఈ విషయంలో అసలు ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుందంటారు?
కొంతవరకు 2014-19 మధ్యన ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పల్స్ సర్వే ఒకటి చేసినప్పుడు కొంత సమాచారం ఉంది. ఇప్పుడు ఈ రోజున చేయబోయేటువంటి సర్వేలో పూర్తి స్థాయిలో బీసీలు ఎంతమంది ఉండారు, ఏ కులాలు ఎంతమంది ఉండారు, ఏ కుల వృత్తులు ఏంటి, కుల వృత్తులు లేనటువంటి కులాలు ఎవరుండారు, వీళ్ళల్లో ఎవరన్నా కుల వృత్తులు ఉన్న వాళ్ళు కొంచెం పారిశ్రామికంగా ముందుకున్నారా, లేకపోతే పూర్తి స్థాయిలో పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన వాళ్ళు ఉండారా అనేటువంటిది పూర్తి డేటా ఈరోజు తీసుకోబోతా ఉన్నాం. మేము కూడా గత బీసీలు అనేక సంవత్సరాలుగా బీసీ జనగణన చేయాలని చెప్పి అనేక పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం ఒక రకంగా చెప్పాలంటే దానికి తొలి అడుగు ఈ రాష్ట్రం నుంచి పడుతుందని కూడా మీ ద్వారా నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సోదరులందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇది ఏదైతే డేటా వచ్చిందో ఆ డేటా వచ్చిన తర్వాత బీసీలకు కావాల్సినటువంటి వాటా ఏదైతే ఉందో అన్ని శాఖలకు సంబంధించి ఈ వాటాను తీసుకుని తద్వారా ఆ ప్రాంతాలను అభివృద్ధి చేస్తాం, ఆ వ్యక్తులను అభివృద్ధి చేస్తాం, ఆ కులాలను అభివృద్ధి చేస్తాం. ఆ విధంగా పూర్తి సమగ్ర సమాచారంతో, ఖచ్చితమైనటువంటి సమాచారంతో బీసీలను ఆదుకోవాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆ రివ్యూలో ఈ యొక్క విషయాలన్నీ కూడా వారు చెప్పడం జరిగింది. చెప్పటమే కాకుండా ఆనాడు ఆయన కొన్ని విషయాలు కూడా చెప్పారు. ఎందుకంటే గతంలో మీరు చూశారు, మా బిడ్డలు ఇతర దేశాలకు వెళ్ళి చదువుకోవాలంటే అవకాశం లేదు ఆ రోజున. కానీ చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా విదేశీ విద్య ఎన్టీఆర్ గారు మరి అంబేద్కర్ గారి పేరు మీద పెట్టి విదేశీ విద్య పెడితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా బీసీ బిడ్డలు, ఎస్సీలు, మైనార్టీలు వీళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్తాకు లేదని చెప్పి రద్దు చేసినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఇవాళ విదేశీ విద్య కావచ్చు, మరి ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం అంటే ఏంటంటే ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ వివిధ రకాలైనటువంటి గ్రూప్ 1 కానీ కోచింగ్ శిక్షణలు ఇవ్వటానికి కూడా 1,00,000 రూపాయలు ఆ రోజున ఇవ్వటం జరిగింది. మరి దాన్ని కూడా మళ్ళీ ఇచ్చేయాలని, అదేవిధంగా బీసీ భవన్లు ఆ రోజున దాదాపుగా 25 పార్లమెంట్లో 25 భవనాలు పెట్టాం. చిత్తూరు కావచ్చు, శ్రీకాకుళం కావచ్చు, అనంతపురం కావచ్చు, కర్నూలు కావచ్చు, అక్కడ మొదలు పెట్టిన బిల్డింగ్లు ఆపేశాడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. మొన్న 8 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది వాళ్ళకి ఆ భవనాలన్నీ పూర్తి చేయమని. మిగతా భవనాలు కూడా స్థలాలు చూసి 25 పార్లమెంట్లో కూడా 25 జిల్లాల్లో కూడా 25 బీసీ భవనాలు ఏ కార్యక్రమం వచ్చినా కూడా పెద్ద ఎత్తున చేసుకుంటాకి ఆ నిర్మాణ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. BC Study circles మూతపడిని దానికి కూడా 10 కోట్ల రూపాయలు ఆ రోజున చేశారు.
Right sir.
అదేవిధంగా లోకేష్ బాబు గారు పాదయాత్రలో ఏదైతే బీసీలకు ఒక రక్షణ చట్టం, ఎందుకంటే వాళ్ళ బీసీ కులాల్లో చాలామంది ఇంకా వెనకబడిపోయి ఉండారు, చాలామంది మరి ఈ యొక్క సాంఘిక అసమానతలకు గురవుతూ ఉన్నారు.
Okay sir. Okay.
అలాంటి వాళ్ళ కోసం బీసీ రక్షణ చట్టానికి సంబంధించి విధి విధానాలను కూడా మొన్న దీంట్లో రూపకల్పన చేయాలని చెప్పి మరి ఆ రకంగా కూడా ముందుకెళ్తున్నాం.
Right.
దాంతోపాటు చట్టసభల్లో గత అనేక సంవత్సరాలుగా అనేక మంది BC ఉద్యమకారులు పోరాటం చేస్తూ ఉన్నారు.
Okay sir. వేణుమాధవ్ గారు, బీసీల్లో ఏ ఏ కులాల్లో ఎంతమంది ఏ ఏ వృత్తుల్లో ఉన్నారు, వారికి ఆర్థికంగా ప్రభుత్వ పరంగా ఎలాంటి సహకారం అందిస్తే స్వయం ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకునే అవకాశం ఉందంటారు?
మేడం చెప్పండి మేడం. ఇప్పుడు ప్రస్తుతానికి మన కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ 17వ తారీఖున విశ్వకర్మ కౌశల్య యోజన అని చెప్పి దాదాపు 18 రకాల చేతి వృత్తుల వారిని ఐడెంటిఫై చేసి మినిమం 1 lakh నుంచి 3 lakhs దాకా, అంటే ఏ వృత్తులైతే ఇప్పుడు ఆధునీకరించబడ్డాయో ఈ ప్రపంచీకరణ తర్వాత ఆ వృత్తుల వారికి మినిమం వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు విశ్వకర్మ కౌశల్ యోజన పెట్టి దాని ద్వారా వచ్చిన మార్పులకి శిక్షణ, ఆ తర్వాత వారికి ఆర్థిక పెట్టుబడి, ఆ తర్వాత వారు అమ్ముకునే విధంగా ఆన్లైన్లో చేసేటట్టుగా విశ్వకర్మ కౌశల్ యోజన అనేది ఒకటి పెట్టారు. అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. నేను మొన్న ఢిల్లీ ఇన్ఛార్జిగా, బీసీ సంఘాల ఢిల్లీ ఇన్ఛార్జిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అక్కడ చెప్పారు, సార్ అడాప్ట్ చేసుకోవాలి. ఈ రోజున బీసీలకి సమగ్రంగా రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలంటే కేంద్ర ప్రభుత్వ పథకాలని అడాప్ట్ చేసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి 56% బీసీలు అందరికీ కూడా ఏ ఏ వృత్తుల్లో ఉన్నారో ఆ వృత్తులన్నీ ఆధునీకరించబడ్డాయి. ఇప్పుడు చేనేతలను చూసుకోండి, చేనేతలను పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి, జిఎస్టీ కూడా కట్టాల్సి వస్తుంది. జిఎస్టీ తీసేయమని మేము లాస్ట్ టైం కూడా చెప్పాం. అలాగే కొన్ని కొన్ని వృత్తులు, ఇప్పుడు బంగారు పని ఉందనుకోండి, బంగారు పనులు ఆధునీకరించబడ్డాయి. ఇప్పుడు అంతా శోష ఎక్కువ ఉన్నటువంటి షోరూమ్లు మొత్తం ఎక్కువైపోయి ఆ బంగారు పని చేసే స్వర్ణకారులకు కానివ్వండి, కార్పెంటర్ చేసేవాళ్ళకి కానివ్వండి, అనేక రకంగా వాళ్ళు పెట్టుబడి వాటితో పోటీ పడలేక ముందుకెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ముద్రా లోన్ అనేది మరి ఒకటి ప్రధానమంత్రి గారు పెట్టింది కూడా ఎంతోమందికి సహకరిస్తూ ఉన్నారు. 97.5% EMI recovery అంటే Indian bank, bank of India వారు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని 97.5% EMI కడుతూ, అంటే యూనియన్లు ఇక్కడ మీకు ఎక్కడ వస్తుందంటే ఎక్కడైనా యూనియన్ని భాగస్వామ్యం చేయాలి. ఏ వృత్తి సక్సెస్ అవ్వాలన్నా వాడిని అందుకోవాలి అంటే ఆ వృత్తి తాలూకా ఉన్నటువంటి యూనియన్ని మనం ఒక మీటింగ్ చేసుకొని చైతన్యపరిచి, ఇప్పుడే గురుమూర్తి గారు చెప్తా ఉన్నారు, 17వ తారీఖు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి బీసీ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారితో మాట్లాడి వీటికి సంబంధించినటువంటి సమగ్ర ప్రణాళిక కోసం చర్చించారంటే చిత్తశుద్ధి ఉన్నది కాబట్టే ఈ ప్రభుత్వానికి ఈ రకమైనటువంటి చర్చ వచ్చిందని నేను భావిస్తా ఉన్నా.
Okay sir.
ఇప్పటిదాకా ఎందుకంటే లాస్ట్ 5 years మేము చెప్పడానికి కూడా అవకాశం లేదు, ఇప్పుడు ధర్మదర్శనాలకు కూడా అక్కడ అవకాశాలు లేదు.
Okay
ఈ రోజున ముఖ్యమంత్రి గారిని కానీ లేదా లోకేష్ గారిని కానీ ఇంకా పవన్ కళ్యాణ్ గారిని కానీ ఇంకా మాకు బ్రహ్మాండమైనటువంటి నాయకులు ఇవాళ సత్యకుమార్ యాదవ్ గారు కానీ చూసుకున్నట్లయితే కేంద్ర స్థాయిలో పనిచేసినటువంటి నాయకులు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఇక్కడ ఉండడం మా అదృష్టం.
okay sir.
ఇప్పుడు ఏదైనా సరే బీసీలకి సంబంధించినటువంటి అన్ని చేతి వృత్తుల్ని ఆధునీకరించబడ్డ ప్రతి ఒక్క కులంలో కూడా వాళ్ళ మద్దతు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలను అడాప్ట్ చేసుకోవడమే శరణ్యం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
Right sir, break తర్వాత చర్చిద్దాం. గురుమూర్తి గారు, వైసీపీ ప్రభుత్వం బీసీ కులాలకు సంబంధించి అనేక కార్పొరేషన్లు ప్రకటించింది కదా, మరి వాటి వల్ల ఆయా కులాలకు ఏం ఉపయోగం కలిగింది?
వైసీపీ ప్రభుత్వం హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు 55 కుల కార్పొరేషన్లు, అంటే అప్పటికే మేము ఒక 33 చేసాం, దానికి 55 చేశారు. దురదృష్టం ఏంటంటే 5 సంవత్సరాల్లో 55 కార్పొరేషన్లు పెట్టి నిధులు విధులు సిబ్బంది లేకుండా, కనీసం కూర్చుంటానికి సరైన కుర్చీ లేకుండా 5 సంవత్సరాలు వాళ్ళ పని ఏంటంటే 5 సంవత్సరాల్లో ఆయన పెట్టినటువంటి రత్నాలు ఏవైతే ఉంటే రత్నాల గురించి చెప్పమన్నారు తప్పితే బీసీల గురించి ఎక్కడ మాట్లాడినట్లేదు, దాఖలు లేవు. తర్వాత బీసీ కార్పొరేషన్ మొత్తం కూడా పూర్తిగా మూసేశారు, ఫెడరేషన్లకు డబ్బులు లేవు. అంటే ఏంటి, మాకు రావాల్సినటువంటి గత ప్రభుత్వంలో 1,20,000 కోట్ల నిధులు దారి మళ్ళించారు. ఇవాళ మేమేమంటున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆర్భాటంగా పెట్టారు తప్పితే పదవులు ఇచ్చే విషయంలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఎవరికి ఇచ్చారు? రెడ్డి గారికి ఇచ్చారు. ఏపీ టూరిజం రెడ్డి గారికి ఇచ్చారు, ఆర్టీసీ రెడ్డి. వాళ్ళు మేము చూడండి, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారికి ఇచ్చాము, టూరిజం వచ్చి మరి నూకసాని బాలాజీ గారికి ఇచ్చాము. అదేవిధంగా మరి ఏపీఐఐసి మొట్టమొదటి పదవి మరి కృష్ణ యాదవ్ గారు ఉన్నత విద్యావంతుడు ఐఏఎస్ బీసీకి ఇచ్చాము. అట్లా బీసీ ఈ ప్రభుత్వం బీసీలకు రాజ్యాధికారంతో పాటు మరి నామినేటెడ్ పోస్టులో కూడా మొన్న ఇచ్చినటువంటి 20 పోస్టులో 10 మంది బీసీలని వాళ్ళు పెట్టుకోవటం జరిగింది. కాబట్టి మాటలు చెప్పటం కాదు, చేతల్లో చూపించాలి. ఖచ్చితంగా రేపు మారుతున్న కాలానికి అనుగుణంగా BC కుల వృత్తుల్లో కూడా మార్పు తీసుకొచ్చి తద్వారా వాళ్ళ పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యం చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
Okay, right sir.
ఆయన హయాంలో ఖచ్చితంగా ఈ లక్ష్యాన్ని మేము చేరుకుంటాం. ఎందుకంటే ఇవాళ చూడండి, ఏదైతే జాతీయ బీసీ ఆర్థిక సహకార సంస్థ ఏదైతే ఉందో ఒక్క రూపాయి తేలా, కానీ ఈ రోజున మేము ఖచ్చితంగా 100 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి తీసుకోబోతున్నాం, 38 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అట, 10 కోట్లు వినియోగదారుడు.
Okay okay right.
తద్వారా ఈ 158 కోట్లతో పారిశ్రామికవేత్తలు ఎవరెవరైతే ఉండారో ఇన్నోవా కారు కావచ్చు, చిన్న చిన్న పరిశ్రమలకి, వీటన్నిటి కూడా ఈ సంవత్సరమే ప్రోత్సహించాలని.
Okay,
అదేవిధంగా ప్రతి సంవత్సరం 3 లక్షల మందికి చొప్పున మరి దాదాపుగా 15 లక్షల మందికి మరి ఈ బీసీ యొక్క కార్పొరేషన్ ద్వారా వాళ్ళందరూ కూడా అన్ని రకాలుగా ఆదుకోవాలంటే లక్ష్యంతో 10,000 కోట్ల రూపాయలు నిధులు, 10,000 కోట్ల నిధులు ఖర్చు పెట్టి బీసీలు ఆదుకోవాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
right sir. ఓకే వేణుమాధవ్ గారు, గతంలో సబ్సిడీ కోసమే ప్రభుత్వ పథకాలు తీసుకోవడం, అందుకోసమే యూనిట్లు పెట్టడం, అలాగే రుణం వచ్చిన తర్వాత యూనిట్లు ఎత్తివేయడం ద్వారా స్వయం ఉపాధి పథకాలు దెబ్బతిన్న ఉదంతాలు రాష్ట్రంలో చూసాం. మరి అలాంటి వాటిని నివారించి నిజమైన మేలు కలగాలంటే ఏం చేయాలంటారు?
తప్పనిసరిగా అండి, మీరు చాలా మంచి పాయింట్ అడిగారు ఇప్పుడు. ఎందుకంటే సబ్సిడీ అనేది తీసుకొని ఒక టీము వాటి కోసమే పనిచేసి ఎవరైతే బెనిఫిట్స్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి క్షేత్రస్థాయిలో వెళ్ళకపోవడం వల్లే ఇప్పటిదాకా జరుగుతున్నటువంటి నష్టం జరుగుతూ ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈ ప్రభుత్వానికి, ఎక్కడైనా సరే ఏ సబ్సిడీ ఇచ్చినా ఎన్ని రకాలైనటువంటి వాటిలో ఇచ్చినా భాగస్వామ్యాన్ని పెంచమని అడుగుతూ ఉన్నాం. సబ్సిడీ ఇంతకుముందు పక్కదారి పట్టింది. ఇప్పుడు చిత్తశుద్ధి లేని శివపూజలు ఎలా అని చెప్పి చేసే అధికారి కానీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చేటువంటి దాన్ని సరైనటువంటి దారిలో కనుక పెట్టకపోతే ఇచ్చినటువంటి ఫలితం రాదు. ఈ రోజున సబ్సిడీ ఇచ్చేది ఎందుకు? మనం కరెంటు సబ్సిడీ ఇవ్వచ్చు, అనే కేంద్ర ప్రభుత్వం దాంట్లో కరెంటు విద్యుత్ సబ్సిడీ ఇవ్వచ్చు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని వాటికి విద్యుత్ సబ్సిడీ ఇస్తూ ఉంది. ఈ రకమైనటువంటి వాటితో పాటుగా బిజినెస్ GST వచ్చిన తర్వాత అనేక మార్పులకు వచ్చినాయి. నేను ప్రభుత్వాన్ని అందుకోసమే ఫస్ట్ అభినందించింది, ఎందుకంటే GST వచ్చిన తర్వాత పారదర్శకత పెరిగింది. ఎక్కడైతే రూపాయి out going, incoming out going వెళ్ళేటువంటి ప్రతి రూపాయిలో జవాబుదారితనం, ఎక్కడ లెక్కలు కరెక్ట్గా ఉన్నాయి.
ఈ లెక్కలు కరెక్ట్గా ఉన్నప్పుడు సామాన్యుడికి ఆదాయం పెరిగితే నువ్వు మొదటిసారి సబ్సిడీ ఇస్తే రెండోసారి అతను సబ్సిడీ లేకుండా ముద్రా లోన్ పావలాకో లేకపోతే 60 పైసలకో 80 పైసలకో ముద్రా లోన్ తీసుకుంటాడు. ఆ ముద్రా లోన్ తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం మీరు అప్పుడు కరెక్ట్గా వడ్డీ మీరు కట్టుకొని ఇచ్చినా సరే ఆదాయం పెరిగిన ప్రతి పేదవాడు కూడా ఆత్మగౌరవంతో ఉంటాడని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈ దేశానికి ఉత్పత్తి కులాలు. ప్రతి వాళ్ళు కూడా ఈ దేశాన్ని నిర్మించడానికి ఉదయం నుంచి సాయంత్రం దాకా అనేక వృత్తుల్లో ఉండి కష్టపడే మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు. మీరు చూసుకున్నట్లయితే బీసీలకి ఎక్కడా కూడా ఎగవేత ఎవరన్నా వేస్తే ఇంకెవరన్నా వాళ్ళు జాబితా వస్తేమో కానీ బీసీలకు కట్టించేటువంటి సరిగ్గా ఇస్తే ప్రణాళికాబద్ధంగా ఈ ప్రభుత్వం గనక చిత్తశుద్ధి ఎలాగైతే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే ఈ చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తూ ముందుకెళ్ళాడో, ఎలాగైతే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మద్దతు ఇచ్చి ముగ్గురు కలిసి ఐకమత్యంగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఎన్డీఏ కుటుంబాన్ని ఏర్పాటు చేశారో, ఈ బీసీలు 56% కూడా మీ మీద పూర్తి నమ్మకాలు పెట్టుకొని ఉన్నారు.
ఓకే
మా భవిష్యత్తు మొత్తం కూడా ఈ ప్రభుత్వం మీద ఉందని మేము భావిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం మరిన్ని మంచి పథకాలతో మా బీసీల ఇళ్లలో వెలుగులు తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం.
ఓకే. గురుమూర్తి గారు, గతంలో టీడీపీ పాలనలో బీసీ సంక్షేమాలు చూసాం, అలాగే వైసీపీ సంక్షేమాలు చూసాం. ఎవరి హయాంలో బీసీలకు ఎక్కువ మేలు జరిగిందండి?
మీరు గత ప్రభుత్వమే చూసుకోండి, వైసీపీ ప్రభుత్వం చూసుకోండి, లేకపోతే అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం చూసుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకోండి, బీసీలకు ఎప్పుడైనా సరే మంచి జరిగిందంటే ఇందాక నేను చెప్పా, బీసీలకు రాజ్యాధికారం ఇచ్చిన మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు ఆనాడు 20% రిజర్వేషన్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో 33% చేసుకున్నాం. మొన్న ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ప్రభుత్వం హయాంలో 33%ని 20%కి తగ్గించారు. ఇవాళ బీసీలకు ఆ విధంగా మా రావాల్సినటువంటి చట్టపరంగా రాజ్యాంగపరమైన రిజర్వేషన్ పోయింది. 1,20,000 కోట్ల నిధులు దారి మళ్ళీ ఇచ్చేశారు, ఊచకోత కోసారు బీసీలని. బీసీలకు ఎక్కడ మేలు జరిగింది చెప్పమానండి. అదేవిధంగా పదవుల్లో కూడా చూసుకోండి మీరు, నేను ఇందాకే చెప్పా, బీసీలకు గతంలో కూడా చూసుకుంటే 2019 14 14 19 మధ్యన టీటీడీ కావచ్చు, తుడా కావచ్చు, అదేవిధంగా ఏపీఐఐసి కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, ఇవన్నీ కూడా మేము బడుగు బలహీన వర్గాలకు ఇచ్చాం. వాళ్ళు ఎవరికి ఇచ్చారు? సొంత సామాజిక వర్గానికి ఇచ్చుకున్నారు. అదేవిధంగా నిధులు ఖర్చు పెట్టే విషయంలో ఇవాళ చూడండి, మేము ఈ మధ్యన మంత్రి సవితమ్మ గారితో కలిసి ఒక హాస్టల్కి వెళ్తే ఎంత దయనీయంగా ఉందంటే హాస్టల్లో కనీస వసతులు లేనటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. మొన్న చంద్రబాబు నాయుడు గారు ఏ రోజున మొన్న రివ్యూ చేసిన మీటింగ్లోనే 110 కోట్ల రూపాయలు అయిన డైట్ ఛార్జీలు చెల్లించాడు పాతే. అదేవిధంగా కాస్మెటిక్స్కి 20 కోట్లు, అదేవిధంగా ఈ ట్రంక్ పెట్లు కానీ వీటి కోసం అని ఒక 25 కోట్లు.
ఈ విధంగా స్టడీ సర్కిల్ 10 కోట్లు. వీళ్ళు ఏంటంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో విద్యాపరంగా విదేశీ విద్య పోయింది. ఏంటంటే మా బిడ్డలు విదేశాలకు వెళ్ళి చదువుకోకూడదా? ఏ పాపం చేశారని ఎందుకు చదవనివ్వరు? మొత్తం విద్యాపరంగా ఉన్నటువంటి బీసీ స్టడీ సర్కిల్ నాశనం చేసి, విదేశీ విద్య నాశనం చేసి, ఉన్నత విద్యా శిక్షణ నాశనం చేసి ఏంటి ఆదుకుంది వీళ్ళ బీసీలని? మా ఉన్నతమైన పదవులన్నీ కూడా ఆడవ సామాజిక వర్గానికి ఇచ్చి, విధులు నిధులు లేకుండా 55 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి, ఉత్సవ విగ్రహాలను చేసి ఏంటి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంది?
Okay. Right.
మాకు రావాల్సిన వాటాని, మాకు రావాల్సిన చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా మా అవకాశాలన్నీ కూడా దెబ్బ కొట్టినటువంటి ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
Okay sir,
చూడండి, ఇవాళ చట్టసభల్లో రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తామని చెప్తున్నారు. ఏదైతే బీసీ రక్షణ చట్టం ఉందో దానికోసం విధి విధానాలు రూపొందిస్తా ఉన్నారు.
conclude చేయండి సార్. ఓకే,
ఇవాళ పూర్తి స్థాయిలో ఒక్కటే బీసీలంటే ఇందాక మిత్రుడు చెప్పినట్టుగా కులాలు. ఎందుకంటే ఈ దేశంలో ఇతర సామాజిక వర్గాలకి కట్టు బొట్టు, అదేవిధంగా నడత ఇవన్నీ కూడా కావలసినటువంటి వనరులు సమకూర్చేటువంటి కులాలు బీసీ కులాలు.
కంక్లూడ్ చేయండి సార్. వేణుమాధవ్ గారు, రాష్ట్రంలోని బీసీలోనూ 33 కులాల వరకు అత్యంత వెనుకబడిన వర్గాలుగా ఉన్నట్లు అధ్యయనాలు చెబుతున్నాయి. వారి కోసం ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి సారించే అవకాశం ఉందా? బీసీల ఉన్నతి కోసం మీరు ప్రభుత్వానికి ఇంకా ఎలాంటి సలహాలు ఇస్తారు?
మేము ఎందుకు చెప్తున్నామంటే ఈ 33 కులాలని కూడా ఇప్పటిదాకా ఐడెంటిఫికేషన్ అంటే వాళ్ళని గుర్తించడంలోనే ప్రభుత్వాలు విఫలమైతే వస్తూ ఉన్నాయి. ఇప్పటిదాకా ఈ 33 కులాలని సంచార జాతుల వాళ్ళని గుర్తించలేకే వాళ్ళకి అభివృద్ధి ఏమేమి రావాలో కనీసం ఇప్పుడు మనం ఆధార్ కార్డు అంటున్నాం, ఆధార్ కార్డు కూడా సంగతి కూడా తెలియనటువంటి సంచార జాతులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. అందుకని ఆ సంచార జాతుల్లో కూడా చదువుకునేటువంటి శాతం కూడా చాలా తక్కువ మంది వాళ్ళు ఇప్పుడు బీసీలుగా మరి పార్టీల్లో కొంతమంది తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు కూడా ఎమ్మడ పెట్టుకొని వెళ్ళి ఈ ప్రభుత్వం ఈ 33 కులాల్లోనే ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ ఉంది వీళ్ళకి.
Right.
ఈ బడ్జెట్లో వాళ్ళకి సరైనటువంటి పరిస్థితులు వాళ్ళకి కనిపిస్తే అన్ని రకాలుగా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. వీళ్ళు ఇప్పుడు చేసినటువంటిది ఇది తెలియచేయడమే మనం గొప్ప, అందుకోవడం గొప్ప కాదు మేడం.
Okay. Right.
తెలియని తనం వల్లనే అందుకోలేకపోతున్నారు అనేది మేము భావిస్తూ ఉన్నాం. ఈ పని మాత్రం తప్పనిసరిగా ఎన్డీఏ ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి దీన్ని కట్టుదిట్టమైనటువంటి అమలు చేయడంలో చిత్తశుద్ధి వచ్చే విధంగా మరి అధికారులకి, బీసీ మంత్రులకి, బీసీ ఎమ్మెల్యేలకి అందరికీ కూడా అవకాశం కల్పించే విధంగా ఈ చైతన్య కార్యక్రమాన్ని ఇప్పుడు మొన్న పెట్టినటువంటి మన ప్రభుత్వం అని కార్యక్రమం పెట్టారు కదా, అలాగే ఈ బీసీల కోసం కూడా చైతన్యం చేయడానికి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని నేను సూచిస్తా ఉన్నాను madam.
Okay. Right, thank you అండి. గురుమూర్తి గారు, వేణుమాధవ్ గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.